హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారంతా? చూడండి, నా చెట్లు అయితే అన్నీ మొత్తం ఎండిపోయాయి, కొన్ని మాత్రమే బాగున్నాయి. నేనైతే ఆ మట్టి అంతా తీసి ఈ గాడిలో వేసేద్దాము. దీంట్లో ఒక మల్లె చెట్టు ఉంది, తర్వాత వచ్చేసి ఒక షో చెట్టు కూడా ఉంది. అందుకు దాంట్లో వేసేసి అంతా లెవెల్ చేద్దామని, అంత దాంట్లో కూడా అంత వేపాకు ఉంది అన్నమాట. అంతా ఉండనీలే అని దాంట్లోనే ఈ మట్టి అంతా వేసేసి దాన్ని లెవెల్ చేద్దామని. ఇలాగే దీంట్లో కూడా ఒక ఈ కుండీలో ఒక వేరే చెట్టు అయితే ఉన్నింది, అదైతే దీంట్లో అయితే పెట్టేసినాను. తీసి అది పగిలిపోయింటే మొత్తం అంతా మట్టి అంతా గాడిలో వేసేసి లెవెల్ చేసినాను. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ వేరైనా ఏవైనా చెట్లు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా, అందుకోసమని మొత్తం చెత్త అదంతా వేపాకు అంతా మొత్తం వేసేసినాను. వేసేసి దాన్ని లెవెల్ చేసి పెట్టేసినాను, నెక్స్ట్ వేరే మొక్కలు నాటుకోవడానికి. చూడండి, ఈ విధంగా ఈ సంవత్సరం ఎండలకు అన్ని చెట్లు ఎండిపోయాయి. ఏదో ఒకటి రెండు మిగిలినాయి అంతే, మొత్తం ఎండిపోయినాయి. మనకు అది కాక వాటర్ అయితే రావడం లేదు కదా, ఏడొస్తున్నాయి అన్ని ట్యాంకులు వస్తున్నాయి వీధులలోకి, వాటర్ కూడా రావడం లేదు. దాంట్లో అదే ఒక మల్లె చెట్టు ఉంది, ఇదే ఈ సైడ్ ఒక చెట్టు ఉంది అని చెప్పి వేసేసినాను. ఇదండి పరిస్థితి. నీళ్ళు అయితే రావడం లేదు, ట్యాంకులు వస్తున్నాయి, మనుషులకే నీళ్ళు లేవు, ఈ చెట్లకి ఎక్కడి నుంచి తీయాలా? అన్నీ ఎండిపోయినాయి మొత్తం, ఏవైతే లేవు. ఇంకా అయితే ఉండే కాడికి ఉండనీలే అని నేను అంతా మట్టి అంతా కొంచెం అంత లెవెల్ చేసుకొని నెక్స్ట్ వేరే ఏమైనా మొక్కలు ఉంటే వర్షాలు వస్తే నాటుకుంటాను. వర్షాలు కూడా మా సైడ్ అయితే వస్తున్నాయి, కానీ కొన్ని ఊర్లలో మా ఊర్లో అయితే వర్షం అనేది రాకుండా ఉంది ఏమో మరి. ఇది కూడా చూడండి, అడుగంతా పోయింది. దీని ఏ మొక్కను కూడా తీసి వేరే దాంట్లో పెట్టేయాలి. ప్రస్తుతానికి అట్లా అయితే పెట్టేసినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.